Nizamabad జిల్లా ప్రభుత్వ ఆసుపత్రి వద్ద తీవ్ర ఉద్రిక్తత చోటు చేసుకుంది. పోలీస్ కస్టడీలో ఉన్న వ్యక్తి మృతి చెందడంతో అతని కుటుంబ సభ్యులు రాస్తారోకో చేస్తున్నారు. పెద్దపల్లి జిల్లాకు చెందిన ఆలకుంట సంపత్ జగిత్యాల జిల్లాలో శ్రీరామ ఇంటర్నేషనల్ మ్యాన్ పవర్ కన్సల్టెన్సీని నిర్వహించేవాడు. గల్ఫ్లో ఉద్యోగాల పేరుతో సంపత్ తమను మోసం చేశారని Nizamabad సైబర్ పోలీసులకు బాధితులు ఫిర్యాదు చేశారు. ఈ నెల 4న సంపత్తో పాటు మరో యువకుణ్ణి అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు. విచారణ పేరిట ఈ నెల 12న సంపత్కు కస్టడీలోకి తీసుకుని ప్రశ్నించారు పోలీసులు. అయితే రాత్రి సంపత్ మృతి చెందినట్లు కుటుంబ సభ్యులకు సమాచారం ఇచ్చారు పోలీసులు. విచారణ పేరిట సంపత్ ను పోలీసులే కొట్టి చంపారని ఆరోపిస్తున్నారు మృతుని కుటుంబ సభ్యులు. Nizamabad జిల్లా ప్రభుత్వ ఆసుపత్రి ఎదుట రోడ్డుపై బైఠాయించారు. దీంతో ఉద్రిక్తత చోటు చేసుకుంది.
కలకలం సృష్టించింది. పెద్దపల్లి జిల్లాకు చెందిన సంపత్ మ్యాన్ పవర్ ఏజెన్సీ నిర్వహిస్తాడు. గల్ఫ్కు సంబంధించి యువకులు గల్ఫ్కు పంపించాడు. ఈ క్రమంలోనే తాము మోసం చేశారంటూ కొందరు యువకులు పోలీసులను ఆశ్రయించారు. ఇక పోలీసులు సంపత్ని అదుపులోకి తీసుకొని అతన్ని విచారించారు. ఈ క్రమంలోనే తీవ్ర గాయాలతో మృతి చెందినట్లు మృతుని బంధువులు ఆరోపిస్తున్నారు. పోలీస్ కస్టడీలోనే పోలీసులు దెబ్బలు తాళలేక మృతి చెందాడు, తమకు న్యాయం చేయాలంటూ మృతుని బంధువులంతా Nizamabad జిల్లా ఆసుపత్రి ఎదుట ఆందోళన చేస్తున్నారు. ఈ నెల 4న సంపత్ని అదుపులోకి తీసుకున్నారని మృతుని బంధువులు అయితే ఆరోపిస్తున్నారు. ఆ తర్వాత జైలుకు పంపించారు. తర్వాత ఈ నెల 12న మరోసారి కస్టడీకి తీసుకొని తీవ్రంగా కొట్టారు. కొట్టడం వల్లే ఆ కొట్టిన గాయాలకు భరించలేక మృతి చెందాడని చెప్పి మృతుని బంధువులు అయితే ఆరోపిస్తూ Nizamabad హాస్పిటల్ ఎదుట ఆందోళన కొనసాగిస్తున్నారు. మనతో మృతుని బంధువులు వాళ్ళు అందరూ ఉన్నారు, మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. అసలు ఏం జరిగింది అమ్మ, అసలు ఏం జరిగింది? సంపత్ మీతో చివరిసారి ఎప్పుడు మాట్లాడింది?
నిన్న నైట్ 9ంటికి, నిన్న మధ్యాహ్నం 3 గంటల నుంచి 6 దాకా మాతో మాట్లాడిండు. పిల్లల్ని ఎత్తుకున్నాడు సార్, పిల్లల్ని ఎత్తుకున్నాడు. పిల్లల్ని ఎత్తుకొని సార్ 5 నిమిషాలు టైం ఇచ్చాడు మాట్లాడడానికి. ఆ 5 నిమిషాల టైంలో మాకు ఏడ్చుకుంటూ నన్ను బాగా టార్చర్ పెట్టిరు. 3 రోజులు అవుతుందట సార్ జైల్లో నుంచి తీసుకొని వచ్చి. ఎంక్వైరీ ఉంటే 3 రోజుల నుంచి జైల్లో నుంచి తీసుకొని స్టేషన్లో ఎందుకు పెడతారు సార్? ఎంక్వైరీ చేసుకోవాలి. కానీ మాకు చెయ్యి నొప్పితోని హాస్పిటల్లో జాయిన్ చేసినాం అని చెప్పిండు సార్. 10 దాకా నాతో మాట్లాడిండు. అదేదో పెయిన్ ఉంటే నాకు చెప్పపోదునా, చెప్పాలి కదా, నాకు చెప్పలేదు.
మా ఇంటికి వచ్చినప్పుడు మాకు చెప్పపోను అయ్యా, ఎట్టుంది కొడుకు అంటే మంచిగానే ఉందమ్మా అన్నాడు.
10 దాకా పొద్దున్న 3 నుండి సాయంత్రం ఈవినింగ్ 6 దాకా ఆఫీస్లో చెకింగ్ చేసిండు సార్. అది చెకింగ్ మొత్తం అయిపోయినాక, ఎంక్వైరీ మొత్తం అయిపోయినాక మొత్తం మాట్లాడడానికి టైం ఇచ్చారు. అప్పుడు మాట్లాడిండు, ఈ విషయం చెప్పిండు, పోలీసు వాళ్ళు కొట్టిర్రు అని చెప్పి. ఎంక్వైరీ అయింది కదా, ఇప్పుడు జైలుకు పంపిస్తారా స్టేషన్కి తీసుకుపోతారా అంటే జైలుకు పంపించరు, స్టేషన్కే తీసుకుపోతారు. వీళ్ళు ఇప్పుడు నన్ను ఏం చేస్తారో తెలియదు అని కూడా అన్నారు సార్.
అమ్మ నన్ను ఏం చేస్తారో వీళ్ళు అన్నారు.
అన్నారు, అన్నట్టే చేసి చూపించారు సార్, అన్నట్టే చేసి చూపించారు సార్.
అమ్మ నన్ను 20 దెబ్బలు కొట్టిర్రమ్మ అన్నాడు. 20 దెబ్బలు నేను.
3 రోజుల నుంచి పోలీస్ స్టేషన్లో ఎందుకు ఉండాలి? ఏ రకంగా ఉంటాడు? ఎందుకుంటాడు? మీకేమన్నా లంచాలు ఇచ్చిరా? మీకు లంచాలు ఇచ్చే పాటికనే మీరు మా అన్నని చంపేసిర్రు. ఏ రకంగా మీరు పోలీస్ స్టేషన్లో ఉంచుకుంటారు? ఏ విధంగా ఉంచుకుంటారు పోలీస్ స్టేషన్లో? ఉంచుకునే రూల్స్ ఎక్కడివి మీకు?
Nizamabad పోలీసు వాళ్ళు పట్టుకుంది
Nizamabad police, Jagtial police వాళ్ళు ఏమో హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు సామాన్ అంతా. వాళ్ళు 1 లక్ష 2 లక్షలు తీసుకొని వాళ్ళు సామాన్ ఇచ్చారు. పిల్లం ఎక్కడో బాధపడి కష్టపడి తెచ్చి ఇచ్చింది. మళ్ళీ ఇక్కడ వాళ్ళకి కావాలంటే మేము ఎక్కడి నుంచి తెచ్చి ఇవ్వాలి? మా అన్న బతకనీకి వచ్చిండు అన్న, మాది రామగుండం, పెద్దపల్లి జిల్లా మండలం రామగుండం.
పెద్దపల్లి. సంపద ఎట్లా చనిపోయినమ్మా? మీకు ఎట్లా ఎప్పుడు సమాచారం వచ్చింది అసలు?
నైట్ 12ంటికి ఏమో ఫోన్ వచ్చింది, మాకు చెప్పలేదు. ఇక్కడికి వచ్చినాక నాకు మా అక్కకు తెలిసింది. ఇప్పుడు పోయి చూస్తే హార్ట్ అటాక్ వస్తే డ్రెస్ ఇప్పాలి ఉండాలి, పైన టిప్పు ఉన్నది. ఇప్పుడు హార్ట్ అటాక్ వచ్చిందా కొట్టి చంపిర్రా, ఈయన కొట్టి చంపిర్రు, ఇంకొక ఆయన దాచిపెట్టిర్రు.
ఆయన కనవాళ్ళు ఇప్పుడు.
ఆయన కనిపిస్తే ఆయన సాటుకుడే, ఇంకొక ఆయన దాచిపెట్టిన సాటుకుడే. ఆయన ఏం చేసిరో తెలియదు, ఆయనను కూడా తీసుకొని రావాలి.
ఇది మొత్తం మీద అయితే సంపత్ మృతి మాత్రం తీవ్ర వివాదంగా మారింది. పోలీసులు కొట్టి చంపారని మృతుని బంధువులు ఆరోపిస్తున్నారు. దీనిపైన పోలీస్ శాఖ ఇంకా ఇప్పటికైతే ఒక క్లారిటీ ఇవ్వలేదు. సంపత్ మృతికి గల కారణాలు ఏంటనేది పోలీసులు అయితే విచారణ చేస్తున్నారు. దీనిపైన ఖచ్చితంగా విచారణ చేయాలి. సంపత్ మృతికి కారణాలు బయట పెట్టాలి. అప్పటి వరకు తమ మృతదేహం తీసుకెళ్లామని చెప్పి మృతుని కుటుంబీకులు అయితే ఆరోపిస్తున్నారు. పోలీస్ కస్టడీలో ఉన్న వ్యక్తి ఎలా మృతి చెందుతాడంటే ప్రశ్నిస్తున్నారు. దీనికి పోలీసులు ఏం సమాధానం చెప్తారో వేచి చూద్దాం. కెమెరామెన్ రవిచరణ్తో బాల్కుమార్, NTV Nizamabad.